ఏపీ శాప్ కెనాయింగ్ కయాకింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రామచంద్రపురం మండలం రాయలచెరువులో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి డ్రాగన్ బోట్ రేసింగ్ పోటీలు ఆదివారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించారు. సీనియర్, జూనియర్ విభాగాల్లో నిర్వహిస్తున్న ఈ పోటీలు జనవరి తొమ్మిదవ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఇందులో ప్రతిభ చూపిన వారిని ఢిల్లీలో జరిగే సీనియర్, కేరళలో జరిగే జూనియర్ పదమూడవ నేషనల్ డ్రాగన్ ఛాంపియన్షిప్ పోటీలకు ఎంపిక చేయనున్నారు. తొలిసారిగా ఇక్కడ జరిగే ఈ పోటీలకు విజయవాడ, వైజాగ్, చిత్తూరు, కర్నూలు, నెల్లూరు జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో క్రీడాకారులు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ రాయల చెరువు అభివృద్ధికి సహకరిస్తున్నారని తెలిపారు. భవిష్యత్తులో రాయల చెరువును ప్రముఖ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని చెప్పారు.
Only five, five, only five.
అన్నా అన్నా అన్నా
ఇంకా మీలో అసలు ఎంతమందికి అండి ఈతొచ్చు? మీకు మేము వస్తాం సెకండరీ.
మీరు వస్తారు కదా,
ఓకే, మేము వస్తాం సెకండరీ.
సరే.